పసిడి ప్రియులకు నమస్కారం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండిధరలు భారీగా దిగొచ్చాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 86,100 రూపాయల నుండి 1,600 రూపాయలు తగ్గి 84,500 రూపాయల వద్ద సెలవుతుంది. అదేవిధంగా ఈ రోజు 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 69,250 రూపాయల నుండి 550 రూపాయలు తగ్గి 68,700 రూపాయల వద్ద సెలవుతుంది. అదేవిధంగా ఈ రోజు 91.6 కేడి 10 గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి 70,250 రూపాయల నుండి 600 రూపాయలు తగ్గి 69,650 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 76,100 రూపాయల నుండి 800 రూపాయలు తగ్గి 75,300 రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.